ఉన్నాయి. మొదటిది మన యొక్క కాళ్ళగతులు, అంటే మన కాలము, మన టైమింగ్, మన షెడ్యూల్. ఏ టైంలో ఏది జరగాలి, ఎప్పుడు నీకు ఉద్యోగం రావాలి, ఎప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు నీకు పిల్లలు పుట్టాలి, ఎప్పుడు నువ్వు కారు కొనుక్కోవాలి, ఎప్పుడు నువ్వు స్థిరపడాలి, ఎప్పుడు నువ్వు ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఎప్పుడు H1B pick కావాలి, ఇవన్నీ ఎవరి చేతులు ఉన్నాయి? బాస్ చేతులు అనకండి. ఎవరి చేతులు ఉన్నాయండి? దేవుని చేతులు ఉన్నాయి. అందుకొరకే నా కాళ్ళగతులు నీ వశంలో ఉన్నాయి. ఇప్పుడు ఆ కాళ్ళగతులు దేవుని వశంలో ఉంటే ఆయన కంట్రోల్ అని అర్థం అండి. ఇప్పుడు స్టీరింగ్ ఆయన కంట్రోల్ ఉంటే బస్సులో కూర్చున్న మనము లెఫ్ట్ తీసుకో రైట్ తీసుకో అని లెఫ్ట్ ఇటు తిప్పి అటు తిప్పితే బండి కదులుతుందా? స్టీరింగ్ ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. ఇప్పుడు స్టీరింగ్ చాలాసార్లు మనకు వచ్చే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే డ్రైవర్ పక్కన ఇంకో డ్రైవర్ కూర్చోలేడు. కూర్చోగలుగుతారండి? ఒక డ్రైవర్ పక్కన ఇంకో డ్రైవర్ కూర్చుంటే ఆ డ్రైవర్ డ్రైవింగే చేయలేడు.